Hi guys, welcome back to my channel Harshi Teju vlogs. ఈరోజు బ్లాగ్ వచ్చి ఈవినింగ్ బ్లాగ్ అనమాట. 5 PM to 8 PM నేను ఏమేమి చేస్తానో మొత్తం చూపిస్తాను. ఈరోజు సన్ అయితే చాలా చాలా బాగున్నాడు అనమాట. నా ఫోన్లో ఎంత క్లారిటీగా వచ్చిందంటే సన్ వ్యూ చాలా బాగుంది. ఇప్పుడైతే నేను కోవూరు నుంచి కొన్ని గోరింటా చెట్లు తెచ్చుకున్నాను. అవి వేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. చూస్తున్నాను ఏ ప్లేస్లో వేయాలని చెప్పి. వర్షం పడడం వల్ల ఎక్కువ పిచ్చి పిచ్చి చెట్లన్నీ చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయి. మొన్నే మొత్తం గడ్డి మొత్తం పీకారనమాట. కానీ మళ్ళీ మొత్తం వచ్చేస్తుంది, అసలు గ్యాప్ లేదు ఎక్కడ వేయాలన్నా. ఆ మధ్యలో మా అక్క వాళ్ళతో వీడియో కాల్ మాట్లాడుతున్నాను. మా మను జాను వాళ్ళు తింటూ ఉన్నారనమాట.
గాయస్ చూసారా, ఈ గోరింటాకు చెట్టు నేను మార్నింగ్ కోవూరు నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చాను అనమాట. ఈ చెట్టు ఇప్పుడు మనం నాటుదాం, ఓకేనా? ఈరోజు అయితే మనకి చాలా చాలా పని ఉందన్నమాట. ఈరోజు వచ్చి ఈవినింగ్ బ్లాగ్ కదా, మీకు ఆల్రెడీ చెప్పాను. ఈ బ్లాగ్లో నేను ఏమేమి చేస్తానో అన్నీ చూపిస్తాను అనమాట. ఇప్పుడు నిద్రలేచాను, ఫేస్ వాష్ చేసుకొని వచ్చాను అనమాట. గోరింటాకు చెట్టు నేను అంటే మొలకలు తీసుకొచ్చాను కొన్ని, ఇక్కడ నాటుదామని చెప్పి. చూద్దాం ఎలా వస్తుందో. గోరింటాకు అంటే నాకు ఇష్టం, జానుకు కూడా ఇష్టం అనమాట. ఇప్పుడైతే చాలా చాలా చేయాల్సినవి చాలా ఉన్నాయి. చూద్దాం, బ్లాగ్ని కంటిన్యూ చేద్దాం. వన్ బై వన్ ఏమేమి చేస్తాను అన్నీ చూపిస్తాను. ఇది ఈవినింగ్ బ్లాగ్ అనమాట. 5 to night దాకా చూపిస్తాను ఏమేమి చేస్తాను అన్నీ. ఈరోజు కొంచెం బిజీ అనమాట. అవన్నీ ఏమేమి చేస్తాను అంతా చూపిస్తాను. ఫస్ట్ అది ఎలా నాటుతానో అది చూపిస్తాను, వచ్చేయండి.
వర్షం వల్ల చాలా పిచ్చి చెట్లు, వెరైటీ వెరైటీ చెట్లు అనమాట, అవన్నీ ఉన్నాయి. నేనేం చేస్తున్నానంటే ఒక 4 ప్లేసెస్లో వేద్దాము, ఎక్కడ బతికితే అక్కడ బతుకుతుంది అనుకున్నాను. ఇక్కడైతే నా స్తంభం దగ్గర వేస్తున్నాను అనమాట. నేను నార్మల్గా నాకు అంత ఐడియా లేదు ప్లాంటింగ్ గురించి, నాకు తెలీదు. నార్మల్గా ఏం చేస్తున్నా అంటే ఫస్ట్ చేతిలోడి ఒక పాయింట్ లాగా కర్రతోటి హోల్ లాగా పెట్టి, మన కర్ర సన్నగా ఉంటుంది కదా, అది లోపలికి పెడదామని పెట్టాను. చుట్టుపక్కల వచ్చి వాటర్ కాసేపు నిలబడడానికి ఒక పాదులాగా చేశారనమాట. అలాగే దాని పక్కనే కొంచెం డిస్టెన్స్, మీ ఫోన్లో కొంచెం దగ్గరగా కనిపిస్తుంది, కొంచెం పక్కన డిస్టెన్స్లో స్పేస్ లాగా ఒక స్పేస్ లాగా పెట్టుకొని ఆ కర్రల్ని 2-3 కలిపి వేసాను అనమాట. అవి అంటులు అంటే కింద భాగంలో ఉంటాయి కదా, గోరింటాకు చెట్టు కింద భాగంలో ఉంటాయి, ముదురువి అంట్లు ఉంటాయి అన్నమాట. అవైతే బాగా వస్తాయి. పైన లేత లేత కొమ్మల కన్నా కింద ఉంటాయి కదా, ఏర్లతో పాటు వేస్తే ఈజీగా వస్తాయి. కాకపోతే మనం ఇలా వేసినా కానీ గోరింటాకు చెట్టు అనేది వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి గోరింటాకు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు. ఇక్కడ ఒకటి నాటాడు అనమాట ఇటు సైడ్ లాస్ట్లో, అండ్ అటు సైడ్ వచ్చి 2 నాటాను. ఒకటి మిగిలిపోయి ఉంటే తొట్టులో కూడా వేసాను అనమాట. తొట్టులో కూడా వస్తే మనం నీట్గా కట్ చేసి పెట్టుకుంటే గోరింటాకు చెట్టు గ్రీన్ కలర్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కదా, అది మనం పెట్టుకొని పెట్టుకోకపోని చాలా చాలా బాగుంటుంది చూడ్డానికి. అందుకని చెప్పి తొట్టులో కూడా వేశాను. ఆ తొట్టులో ఏం వేసినా ఉండవు, చూడాలి.
ఇట్లాగా చెమటలు పట్టేస్తాయి, తడిచిపోయాను అసలు విపరీతంగా. ఈరోజైతే ఇప్పుడు ఏమేమి చేయాలంటే మెయిన్గా చపాతీ పన్నీర్ కర్రీ చేయాలి. PANEER bhurji are paneer curry ఏదో ఒకటి చేస్తాను. అండ్ చింతపండు పులిహోర చేయాలన్నమాట, మార్నింగ్కి చేసి పెట్టాలి. ఈ 3 పనులు ఉన్నాయి. ఇంకా తేజ రాలేదు, జాను మను బయట తిరుగుతున్నారు. బట్టలు ఉన్నాయో చూడండి, ఈ బట్టలన్నీ తీయాలి, తీయాలి, పెట్టాలి. అది పెద్ద పని ఉంది. నాకు ఈ చెట్లు నాటే లోపలే నీరసం వచ్చేసింది అనమాట. విపరీతమైన ఉబ్బగా ఉంది. గోరింటాకు చెట్టు అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం అసలుకి, జానుకు కూడా ఇష్టం అనమాట. సరే వేద్దామని కొవ్వూరు నుంచి వస్తా వస్తా తీసుకొచ్చాను అనమాట. బతుకుతాయో లేదో చూద్దాం, బతుకుతాయనే నమ్మకంతో ఉందాం, ఓకేనా. ఇప్పుడైతే బట్టలన్నీ తీసుకొచ్చి మడత పెట్టేద్దాం గైస్.
అసలుకి మా ఊర్లో మామిడిపల్లిలో ఈవినింగ్ టైము చాలా ప్రశాంతంగా ఉంటుంది గైస్. అసలుకి పక్షుల శబ్దాలు అండ్ సన్ సెట్టింగ్ కానీ చుట్టుపక్కల టెంకాయ చెట్లు కానీ చాలా చాలా బాగుంటుంది. అసలుకి ఒక 3 నుంచి 6 వరకు విపరీతంగా కూల్గా ఉంటుంది. ఇప్పుడు వర్షం పడేటట్టుందనమాట. ఈరోజు ఉబ్బగా ఉంది, లేకపోతే చాలా బాగా గాలి వస్తుందన్నమాట. ఓన్లీ ఈవినింగ్ టైమే, మార్నింగ్ అంతా విపరీతమైన సెగ ఉంటుందనుకోండి, అది వేరే విషయం. ఇక్కడైతే బట్టలు తీస్తున్నాను. మార్నింగ్ నేను ఒక తిక్క పని చేశాను, అదేంటో చెప్తాను. మార్నింగ్ ఫస్ట్ వాషింగ్ మిషన్ వేసాను, లిక్విడ్ వేయలేదు, కంఫర్ట్ ఏం వేయకుండా ఆన్ చేసి వేసేసాను అనమాట. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత వెళ్ళి తీసి చూశాను. చూస్తే వచ్చి బట్టలంతా మురికి ఉంటాయి కదా పిల్లల బట్టల మీద బాగా అట్లాగే ఉన్నాయి. అండ్ స్మెల్ కూడా అదే ఉంది, ఊరికే నీళ్ళలో ముంచి తీసినట్టున్నాయి. ఏందబ్బా అంటే అప్పుడు ఐడియా వచ్చింది నాకు, అస్సలకి నేను సాఫ్ట్ టచ్ అవి ఏం పోయలేదని.
మనుకి స్నానం చేపించాలి, ఎక్కడికో వెళ్ళిపోయింది అసలు, మొత్తం తడిపేసుకుంది బట్టలు. చూద్దాం రండి ఎక్కడికి వెళ్ళి ఉంటుందో. జాను, మను ఏది? ఎక్కడికి వెళ్ళింది? ఎందుకు వెళ్ళింది? నువ్వేం చేసినావు? హోంవర్క్ రాద్దురా. సరే నువ్వు చెప్తున్నావు కదా ఈ మాట, మేడం చెప్తున్నావా?
దో. ఓయ్ ఓయ్, డ్రెస్ మొత్తం తడిపేసుకొని ఎక్కడికి పోయావు నువ్వు? నువ్వు వెళ్ళి బుక్ది. డ్రెస్ చూడు.
కుక్క దొరుకుతుందా కొళాయి కాడ?
ఒక్కసారి కళ్ళు మూసుకొని ఈ వాయిసెస్ వినండి, ఈ ఎయిర్ని ఫీల్ అవ్వండి గైస్. ఎంత ఎంత రిఫ్రెషింగ్ ఉంటుందంటే అంత బాగుంటుంది అసలుకి. మైండ్ రిలాక్స్ అవుతుందన్నమాట. చాలా చాలా పక్షుల సౌండ్లు చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడైతే పన్నీర్ కర్రీలోకి చపాతీ చేయాలి కదా, అది కలిపి పెట్టేసుకుందాం పక్కన. తర్వాత కర్రీ స్టార్ట్ చేద్దామని చెప్పి ఫస్ట్ ఉప్పు వేసుకున్నాను. నేను చపాతీ పిండి అనేది చాలా వెరైటీగా కలుపుతాను, చూడండి మీరే. నేను కొలత లేదు, కొలత వేసుకోను అనమాట. ఇంత పిండికి ఇన్ని వాటర్ అలా వేయను. నార్మల్గా నాకు ఎంత దోచిందంటే అంత పిండి వేసేస్తాను. ఉప్పు బాగా ఉప్పు ముందే కలిపి పెట్టేసుకోండి చేతితోటి. చేతితో కలుపుకున్న తర్వాత ఇన్ని వాటర్ అని లేదు, వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటాను. నేనైతే మెత్తగా కలుపుకుంటాను, అందరూ చాలా గట్టిగా కలుపుకుంటారు, కానీ నేను కొంచెం మెత్తగా కలుపుకుంటాను. ఎందుకంటే నాకు చపాతీ పిండి పిసకడానికి ఈజీగా ఉండాలి. ఎందుకంటే చపాతీ పిండి పిసుకుతుంటే నాకు గుండెలో నొప్పి వస్తుంది అనమాట. అంత హార్డ్ ఉంటుంది కదా, అది వాటర్ అనేది బాగా పీల్చుకుంటుంది. అందుకే నేను ఏం చేస్తాను అంటే కొంచెం మెత్తగా పిసుక్కుంటాను అనమాట. అండ్ మెత్తగా పిసుక్కుంటాను. అండ్ పామేటప్పుడు కూడా మనకి మెత్తగా ఉంటుంది, మన మీద అంత ప్రెషర్ పడదు, మన చేతుల నొప్పులు అసలు ఏమీ రావు గైస్. చపాతీ పిండి కలపడానికి చాలా కష్టపడతాం కదా, ఇలా కానీ ఈజీగా కలుపుకోవచ్చు. మీరు కొంచెం వాటర్ కానీ ఎక్కువ వేసుకున్నారంటే కొంచెం మెత్తగా ఉన్నా పర్లేదు, మనం పౌడర్ చల్లుకుంటూ రుద్దుకోవచ్చు. మెయిన్గా చపాతీ పిండి ఇట్లా అతుక్కుంటుంది కదా, నాకు ఇలా అతుక్కుంటుంది ఫస్ట్లో. కాకపోతే 2 or 3 oil drops కానీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నారంటే అతుక్కునేది అసలు మన చేతికి అతుక్కోకుండా వస్తుంది. వన్స్ మీరు చూడండి, మీరు బాగా మాత్రం డౌన్ ఎప్పుడు బాగా అదుముకోవాలి. అన్ని వైపుల నుంచి బాగా బాగా తిప్పుకుంటూ అదుముకున్నారంటే మీరు ఆయిల్ మనం వేసుకునేది కానీ మొత్తం చపాతీ పిండి మొత్తానికి వెళ్తుందన్నమాట. మను నా పక్కన కూర్చొని నాకు కొంచెం పిండి మమ్మీ అని వెయిట్ చేస్తూ ఉంది. ఇలా ఈ విధంగా కానీ మీరు తిప్పుకుంటూ చేసుకున్నారంటే డౌ చాలా చాలా మెత్తగా వస్తుంది. చూడసారా, ఇప్పుడు మన చేతికి అంటుకొని కూడా అంటుకోదనమాట. మనం రుద్దుకునేటప్పుడు కూడా చాలా బాగుంటుంది.
ఏంది జాను, అన్నీ కలిపి ఒక లైన్లో రాసేస్తున్నావా? స్పేస్ ఇవ్వాలి కదా నాన్న, స్పేస్ ఇవ్వకుండా రా. ఈడ మమ్మీ ఎట్లా రాసిందో చూడు, మమ్మీ ఎట్లా రాసిందో కింద అట్లాగే రాయాలి, ఓకేనా? చూడు ఎంత బాగా వచ్చిందో. ప్రతి లైన్కి ఫింగర్ స్పేస్ ఉండాలి. రాసి ఇప్పుడు రాయి, మమ్మీ చూస్తుంది.
సరే.
రాయ్. ఫస్ట్ ఫస్ట్ దానికి అవసరం లేదు జాను. జాను, నేను రాయమంది క్యాప్స్ కాదు జాను.
స్మాల్సా?
ఆపేయ్, తిప్పకూడదు జాను అట్ట.
నేను తిప్పలా, నేను ఇంకే రౌండ్ తిప్పాను.
స్పేస్. ఎగ్జామ్లో కూడా నువ్వు స్పేస్ ఇస్తా రాస్తే. స్పేస్ అది అంత స్పేస్ అసలు బి తర్వాత ఫింగర్ స్పేస్ ఇవ్వాలి నువ్వు. ఇది బి కదా, ఏ ఫింగర్ పెట్టు. బి అయిపోయిన వెంటనే ఫింగర్ పెట్టి ఇప్పుడు సి రాయి. మేడం వాళ్ళు చెప్పారు నీకు ఫింగర్ స్పేస్ ఇవ్వాలని.
చెప్పాడు.
రాయ్.
మమ్మీ, నువ్వు అంతే కదా మమ్మీ గ్యాప్.
పైకి కదా నన్ను అడగకూడదు, నీకు తెలియాలా? ఇప్పుడు ఇచ్చావే ఆ స్పేస్ కరెక్ట్, అంతే స్పేస్ ఇవ్వాలి ప్రతిదానికి.
ఇక్కడ దూరపు అంతే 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 అంతే.
ఇప్పుడు తురప్పలేదు నేను రాయ్, నీకు అర్థం అవ్వాలి కదా రాయ్. డి తర్వాత కొంచెం ఇవ్వాలి, వదులు కొంచెం. ఫింగర్ పెట్టకుండా వదులు. అంత ఫింగర్ వదలకూడదు జాను. స్పేస్ తీ, ఫింగర్ తీ. నువ్వు కొంచెం వదులు, నువ్వే రాయ్. డి తర్వాత ఇందాక సికి డీకి ఎంత గ్యాప్ ఉంది, డీకి ఈకి ఎంత గ్యాప్ ఉంది చూడు. పెట్టే, ఇంత పెద్ద ఫింగర్ చేయి పెట్టేసి రాయి జాను. ఎగ్జామ్లో కూడా నన్ను వచ్చి చెప్పమంటావా జాను స్పేస్ వదులు కొంచెం అని? నీ అంతటి నువ్వే వదలాలి జాను. ఒక లైన్ తర్వాత గుర్తున్నట్లా నీకు అట్లే రాసేస్తున్నా. ఇప్పుడు జై రాయ్, ఎట్లా రాస్తావు రాయ్. ప్రతిసారి నీకే గుర్తుండిపోవాలి అది, ఒక స్పేస్ ఇవ్వాలి కొంచెం అని. నా అలాగే రాస్తున్నాను నువ్వు కూడా కొంచెం అటు ఇటు తిప్పడాలు.
కానీ జోకులు మళ్ళీ రాయి, నువ్వు రాయ్. మమ్మీ ఇప్పుడు చెప్పింది ఇంకొంచెం వదులా.
ఇప్పుడైతే మనము పనీర్ బుర్జీ ఎలా చేయాలో చూద్దాము. నేను 1 ఆనియన్ తీసుకున్నాను, 2 మీడియం సైజ్ టమాటోస్ తీసుకొని నేను కటర్లో కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సన్నగా కట్ చేసుకున్నాను. ఆ కటర్ కావాలంటే నేను ప్రీవియస్ వ్లాగ్లో చూపించున్నాను, లేకపోతే నేను ఇక్కడ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే నేనేం చేస్తానంటే 1 టేబుల్ స్పూన్ వేసుకోండి ఆయిల్, అంతకన్నా తక్కువ వేసుకున్నా పర్లేదు, ఎందుకంటే ఆయిల్ తక్కువే వేసుకోవాలన్నమాట, పిల్లలు తినేది కదా. బటర్ వేసుకుంటున్నాను. Only paneer butter masala are paneer బుర్జీలో ఒకటే నేను ఇలా వేస్తానమాట, ఓకేనా? అన్నిట్లో వేయను. ప్రజెంట్ అయితే షాజీరా వేసుకోండి, 2 లవంగాలు లేకపోతే 3 లవంగాలు, ఘాటుని బట్టి మీరు ఎంత ఘాటు తింటారో అట్లా వేసుకోండి. ఈరోజు నేను చేసే స్టైల్ వచ్చి నార్త్ స్టైల్ పన్నీర్ బుర్జీ అనమాట. అండ్ చెక్క వేసుకుంటున్నాను. నార్త్లో ఎలా చేస్తారో ఎక్కువ వాళ్ళు పన్నీరే కదా తింటారు, అలా చేద్దాం అనుకుంటున్నాను. అది కొంచెం హీట్ అవ్వగానే అన్ని సౌండ్ వస్తుంది కదా, సౌండ్ పట్ పట్ సౌండ్ వస్తుంది. తర్వాత మీరు ఆనియన్ వేసుకోండి. ఆనియన్ బాగా ఫ్రై అవ్వాలన్నమాట.
మనకి రెడ్డిష్గా వస్తుంది కదా, అట్లా వచ్చేటప్పుడు దాకా మనం ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ చూసారంటే చాలా తక్కువ ఉంటుంది, కొంచెం ఎక్కువసేపు పడుతుంది అనమాట ఫ్రై అవ్వడానికి. పర్లేదు, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై అయిపోతుంది, బ్రౌనిష్ కలర్ లాగా ఫ్రై అయిపోతుంది. అంతేకాని ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు, పిల్లలకి పెట్టే పని అయితే మాత్రం చెప్తున్నాను. మనకు కూడా ఆయిల్ చాలా మంచిది కాదు. కరివేపాకు వేసుకోండి, ఇప్పుడే వేసుకోండి, ఫ్రంట్ వేసుకోవడం కన్నా ఇప్పుడు వేసుకుంటే బెటరు. నేను వచ్చి టమాటాని ఎందుకంటే స్లైసెస్గా కట్ చేసి వేయలేదు, అవి అలాగే ఉండిపోతాయి అన్నమాట. ఇలా మనం కట్ చేసి వేసుకున్నామంటే బాగా స్మడ్జ్ అయిపోయి బాగా ఉడికిపోయి గుజ్జులాగా ఫామ్ అవుతుంది. ఆ గుజ్జు మనకి బాగుంటుంది అనమాట పన్నీర్ కర్రీలోకి. మనం పేస్ట్ లాగా మిక్సీ కొట్టుకోవడం కన్నా ఇలా కట్టర్తో వేసుకోవడం చాలా బెటర్ అనేది నా ఒపీనియన్. ఇలా టమాటాస్ వేసుకున్న తర్వాత అది బాగా మగ్గనివ్వండి. ఆయిల్ లేకపోయినా పర్వాలేదు, మూత పెట్టారంటే కొంచెం ఆవిరి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ వల్ల బాగా మెత్తగా ఉడికిపోతాయి. చూసారంటే మీకు టమాటా ఇంతకు ముందుకి ఇప్పటికి చాలా వేరియేషన్ ఉంటుంది. ఇప్పుడైతే మీరు అల్లం పేస్ట్ వేసుకోండి, మీరు రెడీమేడ్ అయినా పర్లేదు, ఇంట్లో అప్పటికప్పుడు దంచుకొని వేసుకున్నా పర్లేదు అనమాట. పేస్టే అవసరం లేదు. అల్లం పేస్ట్ అనేది ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకోండి చాలు. 1 టీ స్పూన్ వేసుకోండి, అంతకుమించి అవసరం లేదు. అల్లం పేస్ట్ అనేది ఆయిల్ తక్కువ కాబట్టి కొంచెం ఎక్కువసేపే పడుతుంది. మీరు గెంటితో కలిపెట్టుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది అనమాట. ఆయిల్ మనం వేస్తే దాన్ని మనం కలిపెట్టాల్సిన అవసరం లేదు. ఆయిల్ మనం కొంచెం వేసుకున్నప్పుడు మాత్రం గెంటితో కలిపెట్టుకుంటూ ఉండాలి. పక్కన నేను వచ్చి చపాతీ రుద్దాను కదా, అది కాలుస్తున్నాను. చూసారంటే చపాతీ ఎంత సాఫ్ట్గా ఉందో మీకు అర్థమైపోతుంది. గట్టిగా కలుపుకుంటేనే మెత్తగా వస్తాయి అనేది ఏం కాదు, కొంచెం మెత్తగా కలుపుకున్నా కానీ చాలా బాగా వస్తాయి గైస్. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, ఓకేనా. ఇప్పుడైతే మీరు చూసారంటే ఆయిల్ పైన తేలుతూ కనిపిస్తున్నట్టుంది కదా సైడ్స్. అప్పుడు ఏం చేయాలంటే మనం పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా ఈ నాలుగు వేసేసుకున్నామంటే ఆయిల్లోనే వేసుకుంటే మనకేమవుతుందంటే ఆ స్మెల్ అనేది మనకి వాటర్ పోసినప్పుడు మనం తినేటప్పుడు కారం స్మెల్ అట్లా కనిపిస్తూ ఉంటుంది, పసుపు స్మెల్ అలా రాకుండా ఉంటాయి. ఇంకోసారి చెప్తున్నాను, ధనియాల పొడి, పసుపు, కారం, గరం మసాలా ఈ నాలుగే అనమాట. అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ బాగా వేగిన తర్వాత ఈ నాలుగు వేసుకొని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆ స్మెల్ అంతా పోతుంది. పన్నీర్ని ఇలా మీరు స్మచ్ చేసి వేసుకున్నారంటే PANEER BHURJI రెడీ అయిపోతుంది అనమాట. కొన్ని కొన్ని బిగ్ పీసెస్ నేను అలాగే ఉంచుతాను, ఎందుకంటే జాను వచ్చి బిగ్ పీసెస్ తింటుంది, స్మచ్ చేసేసి బాగా పిసికేస్తే అది తిందనమాట. అందుకని నేను మా కోసం కొంచెం అలా పిసుకుతాను, అండ్ మను కోసం జాను కోసం వచ్చి బిగ్ బిగ్ పీసెస్ అలాగే ఉంచుతాను. ఇలా కొంచెం వాటర్ పోసుకోండి, మీకు ఆ ఉప్పు సరిపోతే ఉప్పు చూసుకొని వేసుకోండి, కారం కూడా వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఉడకబెట్టండి. ఒక 5 మినిట్స్ ఉడకబెట్టండి. మీకు వాటర్ అనేది ఎక్కువ ఉండకూడదు అనమాట. లైట్గా మీకు పన్నీర్తో పాటు కొంచెం గ్రేవీ ఉండేటట్టు ఆ టైంలో మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు వాటర్ కంటెంట్ ఉందంటే హై ఫ్లేమ్లో కాసేపు పెట్టుకున్నారంటే వాటర్ అనేది ఆవిరైపోతుంది, ఇంకిపోతాయి అన్నమాట. మీకు గట్టిగా గట్టిగా ఉంటే పన్నీర్ బుర్జీ అనేది చాలా బాగుంటుంది చపాతీలోకి తీసుకొని తినడానికి, ఓకేనా.
లాస్ట్లో వచ్చి కసూరి మేతి అనమాట. కసూరి మేతిని మీరు ఇలా చేత్తో రబ్ చేసుకొని వేసుకున్నారంటే ఆ ఫ్లేవరే బాగుంటుంది. నేను అటు సైడ్ వచ్చి చపాతీ కాలుస్తూ ఇటు సైడ్ బుర్జీ చేస్తున్నాను అనమాట. నేను ఆల్ ఇన్ వన్ అయిపోయాను. ఒక పక్క రుద్దుతున్నాను, ఒక పక్క కర్రీ చేస్తున్నాను, ఒక పక్క చపాతీ కాలుస్తున్నాను. PANEER BHURJI చాలా బాగా వచ్చింది గైస్. ఇప్పుడైతే మా జానుకి మనుకి టేస్ట్ చేసి చూపిస్తాను కదా, అప్పుడు వాళ్ళే చెప్తారు మీకు. PANEER BHURJI ready అయిపోయింది. ఇంత కన్సిస్టెన్సీలో ఉంటే మీకు బుర్జీ చాలా బాగుంటుంది అనమాట. చపాతీ కూడా నేను చెప్పిన విధంగా మీరు కలుపుకోండి. అంటే మరీ గట్టిగా కాకుండా మెత్తగా కలుపుకోండి. చాలా చాలా బాగా వస్తాయి అనమాట, మెత్తగా ఉంటాయి. నేనైతే ఇలాగే ఎప్పుడు నా చేతికి శ్రమ లేకుండా నేను కలుపుకుంటాను.
కోసం చపాతీ పన్నీర్. జాను హ్యాపీయా? లవ్ you Janu. వెళ్ళి తినిపో. ఏదిమా
మనం చపాతీ ఎట్టుంది మనం? ఎలా ఉంది చపాతీ? ఎలా ఉంది చెప్పు, ఎలా ఉంది చెప్పు.
జాను? నువ్వే రాసావు ఇది?
సూపర్.
చూస్తున్నా, 1 to 100 చూసా నేను. నన్ను ఎరేసర్ వదిలేమ్మా.
సరే అమ్మా.
టట్టా దడ్డా బాగా రాసావు, నువ్వు కూడా బాగా రాసావు.
మనం గుడ్ నైట్ చెప్పు అమ్మమ్మకి, నానికి.
మను ప్లేట్ ఎత్తుకుందో తేజ.
ఏ మూడేసావా?
అబ్లకి సగమే.
అది
అంతే మను, నాకు లేదా మను? మను నాకు లేదా? ఆ నుంచి వచ్చి నేను
అమ్మా
ఎట్టుందా? ఎట్టుందా? టేస్టీయా? సూపరా? సారీ,
బాగుంది.
నువ్వు తిన్నమ్మా, నువ్వు తిను. నువ్వా? ఎట్టుంది మమ్ము?
జాను కర్రీ ఎక్కువ తినాలా?
రెండు చేతులు పెట్టకూడదు తల్లి. తీ తల్లి, ఎడం చేయి తీ తల్లి.
రోలు చేసుకుంటా.
నువ్వు రోల్ చేయి చేసుకో కావాలంటే, ఎడం చేయి పల్లె దానికి. నో నా మమ్మీకి ఏమా కింద పడింది చూడండి గైస్, నా బొట్టు కూడా పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడైతే నేను తినేసాను, తేజ తినేసాడు, మను తినేసింది. మళ్ళీ మను వెళ్ళి జాను దగ్గర కూర్చొని తింటుంది. స్టమక్ ఫుల్ అయిపోయింది. అమ్మ ఈరోజు మార్నింగ్ దోశ పిండి పంపించింది అనమాట. చికెన్ కర్రీ దోశ పిండి పంపించింది. ఈరోజు మండే కదా, మేము తినము, రేపు తినాలన్నమాట. నేను పులిహోర చేద్దాం అనుకున్నాను కదా, అది క్యాన్సిల్ అనమాట. ఈరోజు రేపు చేస్తాను, నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను, ఓకేనా?
అంతే. ఈరోజు నాకు ఎట్లా ఉందంటే, మార్నింగ్ ఈరోజు కర్రీ లేదు అనుకున్నాను, ఉల్లగడ్డ తాలింపు చేశాను అనమాట. సింపుల్గా అయిపోయింది అనుకున్నాను, కానీ ఇప్పుడు పని పడిపోయింది.
మమ్మీ కాంట పోయి మమ్మీ.
నా బాడీ పెయిన్స్ వచ్చేస్తున్నాయి. ఉదయం కోవూరు నుంచి ఇక్కడ ట్రావెల్ చేసి వచ్చాం కదా, ట్రావెలింగ్, వర్క్, ఎడిటింగ్, అస్సలకి ఇద్దరు పిల్లలతో ఆగలేకున్నాను. అబ్బా, అరిచేసి కరెక్ట్గా ఈ పాయింట్లో నొప్పి వస్తుంది నాకు. మార్నింగ్ చేసాను బాత్, కానీ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం స్కిన్ కేర్ చేసుకోవాలి. చాలా వరకు తగ్గాయన్నమాట. సింపుల్ ఫేస్ వాషే యూజ్ చేస్తున్నాను నేను, ఇంకేం యూజ్ చేయట్లేదు. Night only moisturizer and retinol use చేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఓన్లీ నా morning and night skin care ఒక్కటే నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను, ఓకేనా? ఇంకేమీ లేకుండా, క్లమ్జీ లేకుండా మీకు నీట్గా అర్థమవుతుంది, ఓకేనా గైస్? ఇప్పుడైతే ఈ వ్లాగ్ ఇక్కడితోనే స్టాప్ చేస్తున్నాను. మా జాను వచ్చింది. హాయ్ చెప్పు జాను.
Hi.
Hi.
Hi Rajani.
రజనీయా? అప్పుడు ఒకసేపు దదిదనా దిరనా దిరనా అని పెట్టుకోవాలనిపిస్తుంది మా పాపను చూస్తే నాకు. హాయ్ అని చెప్పమంటే హాయ్ రజనీ అంటది అది.
Hi Rajani talks.
Rajani talks అంట.
కారం.
తేజ భలే తింటున్నావు, ఏం తింటున్నావు? ఎట్ట తిన్నావు తెలుసు? పుక్కిళ్ళకి వేసుకుని. మా జాన నాకు ఇవ్వొకటి.
చేస్తున్నా.
తేజ నైట్ రోజు ఏదో ఒక ఫ్రూట్స్ తింటాడు, కీర దోసకాయ అలా తింటాడు అనమాట. ఈరోజు నేను చపాతీ చేశాను, 2 చపాతీ తిన్నాడు. కీరా కట్ చేసుకుంటే ఇద్దరు దోమలు స్వీట్ చుట్టూ తిరిగినట్టు తిరుగుతున్నారనమాట.
నీకు ఇవ్వను పాప, నీకు ఇవ్వను.
నేను కూడా తినాలి, నాకు కొంచెం మంటగా అనిపిస్తుంది. నేను కారమే వేయలేదైనా ఒక్కటి చాలు నాకు.
మమ్మీ నాకు ఒకటి ఇవ్వు.
ఫస్ట్ తిన్ను, అది అది తిని ఇస్తారు, తిను. నచ్చిందా నీకు?
మను బాగుంది మను, బాగుందా?
ఇప్పుడు కానీ తినలేదనుకో.
అమ్మాయి చిన్న సైజ్ అంత పెద్దదా? దగ్గు వస్తుంది జాన్ నీకు. సరే కానీ అందరూ హాయ్ చెప్పండి. జాను హాయ్.
Hi. Hi guys,
ఒక సౌండ్ వస్తుంది తేజ, ఏంది అది?
Hi guys,
రైలు పట్టాలు వెళ్తున్నప్పుడు సౌండ్ వస్తుంది. రైలు పట్టాలు వెళ్తుందంటే చిక్ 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 వస్తుంది. అటు తేజ నవ్వులుతుంటే సౌండ్ వస్తుంది అనమాట.
ఈ వ్లాగ్ ఇక్కడతోనే స్టాప్ చేస్తున్నాను గైస్. నెక్స్ట్ వ్లాగ్లో మరిన్ని బ్యూటిఫుల్ రెసిపీస్తో
మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్ అంట. Beautiful recipes and beautiful memories, beautiful ఫన్తో next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye guys, good night, see you in next vlog. Janu, Manu bye చెప్పండి.
బాయ్.
బాయ్. అది కడుపు చెరువు తింటావు, అడగదు నీకు. బాయ్ చెప్పు జాను, బాయ్, గుడ్ నైట్ చెప్పు.
Good night, good night.
Manu good night చెప్పిస్తా, good night. సరే, bye guys, bye bye bye.